ఇద్దరు మహిళలు మాట్లాడుకుంటున్నారు. ఒక మహిళ మరో మహిళతో అడుగుతుంది, నీ ఇంటికి కొత్త కోడలు వచ్చింది కదా, ఆమె ఎలా ఉంది, బాగా వ్యవహరిస్తుందా? అత్త బదులిస్తుంది, దాని గురించి అడగొద్దు, ఇంట్లో పని చేయటం సరిగ్గా తెలియదు, ఎప్పుడూ తెల్లవారితే గానీ లేవదు, నా కొడుకుని తోడు పెట్టుకుని మరీ వండించుకుంటుంది, ఎప్పుడు చూసినా నా కొడుకుని తీసుకుని ఊరంతా తిరుగుతూనే ఉంటుంది అని. మళ్ళీ ఆ మహిళ అడుగుతుంది, నీ కూతురికి కూడా కొత్తగా పెళ్ళై వెళ్ళింది కదా, మరి ఆమె ఎలా ఉంది, తన భర్త తనను బాగా చూసుకుంటున్నాడా? ఆమె సంతోషంగా బదులిస్తుంది, నా కూతురుకే అక్కడ రాణిలా బ్రతుకుతుంది, నా కూతురు అక్కడ ఎప్పుడు పడుకుంటుందో ఎప్పుడు లేస్తుందో తనకు అడిగేవాళ్లెవ్వరూ అక్కడ లేరు. అల్లుడుగారు ఎంతో మంచివారు, నా కూతురి కోసం రోజూ పొద్దున్నే లేచి తనకు బెడ్ కాఫీ తెచ్చి ఇస్తారట, తనను ఎప్పుడు ఏదో ఒక చోటుకు తిప్పుతూనే ఉంటారట, ఈ మధ్యనే వాళ్లు స్విట్జర్లాండ్ వెళ్ళొచ్చారట, నా కూతురు ఎంతో సంతోషంగా ఉంది అని చెబుతుంది. ఇందుకే కదా అంటారు ఒక మహిళకు శత్రువు మరో మహిళే అని. ఏ తల్లైనా అనుకుంటుంది తన కూతురు తన అత్తారింట్లో ఎంతో సంతోషంగా ఉండాలి అని. మరి అంతే సంతోషంగా తన ఇంట్లో తిరిగే తన కోడలు ఉన్నప్పుడు ఆమె సంతోషాన్ని మాత్రం సహించలేరు కదా. మన ఇంటికి వచ్చిన అమ్మాయిని మనం సంతోషంగా చూసుకున్నప్పుడే కదా అక్కడ మన అమ్మాయి కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకునే అర్హత మనకైనా ఉండేది. నేను చెప్పిన మాటపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేసి తెలియజేయండి.